నమస్తే, welcome to N99 news. Kakinada జిల్లా పత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో దాడిశెట్టి అనంత బాబ్జీ భవానీ ఆధ్వర్యంలో భారీ భక్తజన సందోహంతో బోనాల జాతర కన్నుల పండుగగా జరిగింది. అర్చకులు అచ్చిబాబు ప్రత్యేక పూజతో ఉదయం నుంచి మహిళలు బోనాలు ఎత్తుకొని శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం నుంచి బాజా భజంత్రీలతో వేద మంత్రాలతో దుర్గమ్మ అమ్మవారి శరణు ఘోషతో బోనాలు ఎత్తుకొని గ్రామ పూరవీధుల్లో తిరిగారు. ఈ సందర్భంగా దాడిశెట్టి అనంత బాబ్జీ సమకూర్చిన పసుపు, కుంకుమ, గాజులు, చీరలను స్థానిక ఎంఆర్ఓ సూర్యప్రభ, డిప్యూటీ తహసీల్దార్ పుణ్యవతి, ఎంపీటీసీ దాడిశెట్టి రాణి చక్రధర్, దాడిశెట్టి నూకాపతి తదితరుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. భక్తి శ్రద్ధలతో ఉదయం నుంచి ఉపవాస దీక్షలో ఏకతాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న వారితో ఊరేగింపుగా వెళ్లడం ఏలూరు గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అనంతరం బోనాలలో ఉన్న పవిత్ర జలాలతో అమ్మవారిని అభిషేకించి అనంత బాబ్జీ ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించిన దాడిశెట్టి అనంత బాబ్జీ కుటుంబ సభ్యులను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రొంగల సత్యనారాయణ, నాయకులు కొట్టేటి రాయుడు, జామి మాణిక్యం, అడ్డాల త్రిమూర్తులు, కొట్టేటి అబ్బులు, గాది చిన్న, ఉంగరాల శివ తదితరులు పాల్గొన్నారు.
ఓయ్ చిన్న భవాని, సారీ కొద్దిగా.
ఫోటో సుబ్బు సుబ్బు ఫోటో.
బాబ్జీ తరపున బోనాలు జరుపునందుకు సందర్భంగా వీళ్ళు ఎంతో శ్రమపడి, కృషిపడి, ఎంతో కష్టపడి నెరవేర్చినారు. ఆ తల్లి దుర్గమ్మ తల్లి ఆశీస్సులు సదా కలకాలం ఉండాలని ఆశిస్తున్నాను. జై భవాని.
జిల్లా ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో ఈరోజు శరన్నవరాత్రుల ఉత్సవంలో భాగంగా నాలుగో రోజైన మన అమ్మవారి యొక్క నాలుగో రోజుని ఈ రోజున గురువారం నాడు ఈ బోనాల పండుగని అతి వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇంచుమించుగా 100-150 మంది భవానీ మాలలు ధరించి ఈ ప్రోగ్రాంలో అటెండ్ అయ్యారు. అందరూ కూడా గ్రామంలో పెద్దలు సహకరించారు. అందరూ కూడా ఈ ప్రోగ్రాం బాగా జరిగినందుకు సంతోషిస్తూ ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఈ గ్రామం మీద ఉండాలని కోరుకుంటున్నాం.
ఏలూరు గ్రామంలో ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నాలుగో రోజైన బాల త్రిపుర సుందరి కాత్యాయని అమ్మవారి వేడుక జరగడం జరిగింది. ఈ రోజు ఏలూరు గ్రామంలో బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి విచ్చేసిన నా సోదరి సోదరీమణులకు అలాగే నా ఆడపడుచులకి అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నా. అలాగే ఈరోజు నా సోదరీమణులకు అలాగే నా ఆడపడుచులకు నా తాతకు నుంచి ఆల్రెడీ చీరలు, రవికెలు, గాజులు పంచడం జరిగింది. ఈ సందర్భంగా పంచడం జరిగింది. సో ఈ అమ్మవారి అనుగ్రహం ఏలూరు గ్రామ ప్రజలందరి మీద.
జై దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ ఆలయం వద్ద ఈరోజు భవానీ భక్తులందరూ కూడా మాలాధారణ చేసిన భవానీలంతా కూడా బోనాల కార్యక్రమం, అమ్మవారికి బోనాలు, అభిషేక బోనాల కార్యక్రమాన్ని సద్వినియోగంగా కార్యక్రమం జరుపుకున్నారు. ఈ ఉత్సవం గత 5 సంవత్సరాలుగా చేస్తున్నారు భవానీలంతా కూడాను. ఈ యొక్క కార్యక్రమానికి భవానీలు విరివిగా ఎక్కువ మంది ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారు. కావున భక్తులు భవానీలందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ ఈరోజు కాత్యాయని అవతారంగా వేయించేసినటువంటి అమ్మవారికి బోనాల కార్యక్రమం గ్రామోత్సవం చేసి అందరూ కూడా అభిషేక కార్యక్రమం చేస్తున్నారు. నా పేరు అచ్యుతరామయ్య శాస్త్రి, కపిలవాయి అచ్యుతరామయ్య శాస్త్రి, గురుభవాని. గత 20 సంవత్సరాలుగా ఈ ఊళ్ళో భవానీలంతా భక్తులు మాలాధారణ చేసి అమ్మవారి సేవ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ జై భవానీ, జై జై భవానీ.